హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను కదా. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు టోటల్ ఇరవై ఎనిమిది పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ ఇరవై ఎనిమిది పిల్లలు ఏజ్ వచ్చేసి మనకి five months six months brother, ఆరు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు. ఇవి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదరు ఇరవై రెండు కిలోల నుంచి ఇరవై ఆరు కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటుంది అని చెప్పున్నాడు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి బ్రదరు ఇరవై రెండు వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా కావలి దగ్గరలో ఉన్నాయి బ్రదర్. నెల్లూరు జిల్లా కావలి దగ్గరలో అయితే మనకి ఈ పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ అన్న వాళ్ళ నెంబర్ లేదు అంటే నా నెంబర్ అనేది ఉంటుంది, నా నెంబర్కైనా కాల్ చేయండి. లేదా అన్న వాళ్ళ నెంబర్ ఉంటే అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్ అయితే ఆ విలేజ్ దగ్గరికి వెళ్ళండి, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళండి. జీవాల దగ్గరికి వెళ్ళి వాటికి కళ్ళు ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, అవి ఏదైనా ప్రాబ్లం ఉన్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసి తీసుకెళ్ళండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లో వేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేసుకోవడం కానీ అలాంటివి చేయొద్దు బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూసేది వేరే, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరే. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.